జై జంగు, జై లింగు, జై పెర్సపేర్. నేండు మావ JANGO LINGO దీక్ష భూమి జంగావతగ మంతోం. నేండు పూస్ మహనతగా మావ గోండి జన్మత నేకి నేమ్ తాక్సెర్ మంత. తాన్ లాసి నేండు బహన్ మావ నేకి నేమ్నే మందన ఇంజరే దీక్ష వాట్తురూరు బహన్ బద్ నేమ్నే మందన ఇంజరే కొన్ని నియమాలు మంత. అవు నేమ్ నేకినే తాకన ఇంజరే ఓండు వెహంతోం. ఇదు జై జంగు, జై లింగు పొరొల్ ఏతన, ఇక నామ్న స్మరణ కియన ఉంది. మళ్ళా సక్రే బెహే, సక్రే ఏర్ తుంగ్సి, దేవుని సీసి పూజ కియన. ఆనే పోదరే గిరే 4 బజే, 3-4 బజే మావ భిక్ష సుట్ కియన, ఇత్తెకే అన్నదానం ఉపాస్ సుట్ కియన. ఏర్ తుంగ్త పజ అన్నదానం ఇత్తెకే మరట్ ఉపాస్ పీసి మనంతట్, ఉపాస్ పీసి పజ 4 బజే, 5, ఆఖరి 5 బజే ఏవనలు మా ఉపాస్ సుట్ పీసి పజ ఓడ్సునకే 7 బజే ఏవనలు మళ్ళా పూజ కియన. ఆనే బూడే మీండన, కట్టుడా మీండవల్ సెలే, పొర మీండవల్ సెలే. బూడే భూమితగా తార్సి, బతల్ తెర హిన్ తార్సి మీండన. అహనే బాయిక్ బవే లకాసి మత్తెకే అవు నాలుగు సీయు రోజుకు లక్ మంజి, బహరి మంజి, తలదల్ ఏర్ తుంగ్సి, తల రోత్ పజ రోన్ రచ్చ సడ సిత్ర కీసి, మావా బవైతే అవు కపడి మనంతంగా అవుకును పాల్గొమ్తి సుక్సి మొక్క చొకటు, మళ్ళా నారెల్ వచ్చి, సంది సడ సిత్ర కీసి నారెల్ వచ్చి, మళ్ళా డ్రెస్ కెర్వల్ మనంత. అహనే దీక్ష ఏత్తురు, దీక్ష ఏత్మకి ఊరుగటలు ఘాటు తిన్వలాయి, ఏరు ఉన్వల్ గిరే మనో. మరట్ దీక్ష వాట్తెకే మావాయి కైదే ఏరు ఉండన, మావాయి కైదే ఘాటు తిందన. దుసరోన కైదే బతై ఏరు ఉన్వల్ సెలే, ఘాటు తిన్వల్ సెలే. అహనే కంకణం, మరట్ దీక్ష వాట్త పజ కంకణం దోహంతట్. అహనే బహరి సొంజి వాతెగిరి బేకెన్ ఆటో మాయి బేకెన్ తిరిసి వాతెగిరి రొపో నేంగ్నేకే మా రోతగా రోన్ నేంగ్నేకే మొదలే ఏర్ తుంగ్సి నేంగన. అహనే చెప్పుల్కు ఇన్వలు కెర్వల్ మనో, మావ పాదాల్కును పాదరక్షకు బవైతే మంతమో చెప్పులు కెర్వల్ మనో. అహనే దీక్షతగా కళ్ళు ఉన్వలని సవిన్ తినవల్ ఇవి రెండు ఇది మహనమేను తినవల్ మనో. అహనే బతలితెకే దాదలిరు రగల్ డ్రెస్ కెరంతెరు. రగల్ డ్రెస్ ఇత్తెకే మావూరు పాండి కుపార్ లింగో సూర్యు ఇత్తెకే చంద్ర బత సూర్యన రూప్న రూప్ బద్ ఇత్తెకే పాండి కుపార్ లింగో. తాన్ లాసి ఓన కలర్ బతలిత్తెకే రగల్ మనంత. జంగుబాయి ఇత్తెకే నెలెంజు, నెలెంజు ఇత్తెకే దవరడ రూప్నే బాయికు మావ డ్రెస్ కెరంత. ఇద్దు మావ నియమాలు కాబట్టి కంపల్సరీ ते कंपल्सरी इवु पाटिंचना इंजरे मम्मटु समदिरकुन जय सेवा वेहचेरे। जय जंगु, जय लिंगु, जय पेरसापेन। इंके बहान इत्तेके दीक्षा वाटसी मत्तेके मावा इदु ड्रेस मनंतकी, ई ड्रेस समदी सुटकीसी, उड़काई सलते मैदड़ाई सोत्तेके बतल कियना इत्तेके सोंजी वात पजा, उड़का सोत्तेके पालगोंतर येर वाटसी मरटिके बाहरी वायना अने रोपो वायना। अहने मल्ला बतल इत्तेके ओले मैदड़ सोत्तेके मात्रम कंपल्सरी कारवा मूरवा समदी इर्सी सोंजी मैदड़ सोंजी वासी येर तुंगना, येर तुंग पजा ड्रेस करना, इदु मावा नियमम। जय सेवा।